తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వైభవంగా వందేమాతర గేయం పదిహేను వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ ఆదేశాల మేరకు పాఠశాల మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి సమక్షంలో సామూహిక వందేమాతర గేయాలాపన కార్యక్రమాన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చెల్ల శ్రీనివాసరెడ్డి సభాధ్యక్షులుగా, పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోణాల సత్యరాజు ముఖ్య అతిథిగా కార్యక్రమం జరిగింది. ముందుగా ప్రధాన ఉపాధ్యాయులు చర్ల శ్రీనివాసరెడ్డి మరియు కోణాల సత్యరాజు త్రివర్ణ పతాక ఆవిష్కరణ చేసి గౌరవవందనం సమర్పించారు. అనంతరం భరతమాత మరియు వందేమాతర గేయం రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటాలకు అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ నాడు ఆంగ్లేయ పాలన తిప్పికొట్టి స్వాతంత్ర సంపాదించిన కోసం భారతీయులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చే విధంగా ఉత్తేజితులను చేసిన నినాదమే వందే మాతరమని, అలాంటి వందేమాతర గేయం నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు నాటి వందేమాతర గేయం స్ఫూర్తిని సవివరంగా తెలియజేశారు. పాఠశాల ఆంగ్ల ఉపాధ్యాయులు వెంకటరమణ మాట్లాడుతూ నాటి వందేమాతర గేయం భారత జాతిని స్వతంత్ర ఉద్యమంలో ఏకతాటిపై నడిపించడానికి ఒక ఆయుధంగా ఉపయోగపడిందని, అంతటి మహిమాన్వితమైన వందేమాతరం నినాదం ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీరెడ్డి, సీనియర్ ఉపాధ్యాయులు నాగబాబు, వీరభద్రం, వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి, ద్వారంపూడి నాగ భీమేశ్వరరెడ్డి, సాల సూరిబాబు, గుబ్బల వెంకటరెడ్డి, సోషల్ సీనియర్ ఉపాధ్యాయులు చిన్నం వెంకటకృష్ణారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎందుకు రాశాడు అంటే ఇది జాతీయ గేయం అవుతుంది అనే ఉద్దేశంతో ఏమీ రాయలేదు. ఆయన ఒక నవల రాశారు. ఆ నవల నుంచే వందే మాతరం గేయాన్ని మనం తీసుకున్నాం. ఆ నవల పేరు ఆనంద్ మఠ్. అయితే ఆనంద్ మఠ్ అనే నవల ఏం తెలియజేస్తుంది మనకి?
Salute! Order! Salute! Order! Start!
ఈరోజు ఈ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు మరి వందే మాతరం గేయం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి ఈరోజు పది గంటలకి మా పాఠశాల విద్యార్థులచే అలాగే ఉపాధ్యాయులు అందరూ కలిసి సామూహికంగా మరి వందే మాతర గేయాలాపన చేయడం జరిగింది. మరి విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా.